నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఆ రెండు వేల గజాల ప్లాటును గతంలో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితమే మన రామ్దాస్ గారు కొనడం జరిగింది. అతని దగ్గరికి వెళ్ళి ఎవరైతే ఉన్నారో మా కార్పొరేటర్లు మధ్యవర్తిగా ఉండి వేరే వాళ్ళకి ఇప్పించడం జరిగింది. కొనేసి దాని మీద అన్ని అనుమతులు ఉన్నాయి, ఎల్ఆర్ఎస్ ఉన్నది, పర్మిషన్ ఉన్నది మున్సిపాలిటీది, ప్లస్ దానికి సంబంధించిన కోర్టు కూడా not interfere అని ఇచ్చినాక కూడా కక్షపూరితంగా నిన్న కాంగ్రెస్ నాయకులు దాన్ని కూల్చడం జరిగింది. దాన్ని కూల్చడం వల్ల కూడా దాదాపు ఏ విధంగా అంటే దాదాపు వంద రెండు వందల మంది పోలీస్ సిబ్బంది మరియు అక్కడ ఈ లోకల్ పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా కలిసి చాలా రకంగా డ్యామేజ్. ఏ విధంగా అంటే దాదాపుగా డిస్మెంటల్ చేసేటప్పుడు కూడా ఎట్లుంటుంది అంటే ఏదో కొద్దిగా గేటు కొట్టేయడమో చిన్న గోడ కొట్టేయడమో ఉంటుంది, కానీ దాన్ని కక్షపూర్వకంగా అంటే ఒక్కొక్కటి పిల్లర్లు పిల్లర్లు ప్లస్ మెట్లతో సహా కూల్చేయడం జరిగింది. ఇది అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదైనా ఉంటే మనం ప్రజాక్షేత్రంలో తెలుసుకోవాలి తప్ప వ్యక్తిగతంగా ఎవరి మీద ఇంటెన్షన్గా పగ తీర్చుకోవద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా నిన్న మొన్నటి వరకు కూడా అందరం కార్పొరేటర్లు అందరం కలిసే ఉన్నాం. ఈ కలిసి ఉన్న కార్పొరేటర్లము ఈ విధంగా ఈనాటితోటి ఇలా పోయేది కాదు. ఏదైతే ఉన్నదో ఇవాళ ఉన్న ఇరవై ఆరు కార్పొరేటర్లను కూడా దాదాపుగా మేము రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తులమే. కాబట్టి ఎవరికి డ్యామేజ్ చేసినా ప్రతి ఒక్కరు డ్యామేజే, నీ మీద నేను, నా మీద నువ్వు. గత నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా ఎన్నో అక్రమాలు జరిగినాయి. చెరువు శిఖంలో కట్టడము ఇట్లా ఏదో ఎన్నో జరిగినాయి, ఎన్నో కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. కానీ ఈ యొక్క ఈ రెండు వేల గజాలను మాత్రం కావాలని వాంటెడ్గా దాన్ని పట్టించుకొని అసలు దాని మీద ఏ విధంగా రివెంజ్ అంటే కొట్టడం అంటూ రకంగా కూడా మరి బాగా చచ్చిపోయేటట్టుగా చేసే విధంగా అది మెట్లతో సహా పిల్లర్తో సహా గేట్తో సహా ఇంటి వెల్వేషన్ పూర్తిగా దాన్ని చేసేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏదైనా ఉంటే డెవలప్మెంట్ కార్యక్రమాల ముందుండి కొట్లాడాలి. ఇవాళ డెవలప్మెంట్ చేయాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అన్నది కనీసం ఏ గ్యారంటీని కూడా పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేస్తలేదు. అభివృద్ధి మీద దృష్టి పెట్టడం పోయేసి ఈరోజు వ్యక్తిగతంగా వ్యక్తుల మీద పగ తీర్చుకోవడం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తగిన చర్య కాదు. ఏదైతే ఉన్నదో అభివృద్ధి కార్యక్రమం ఈరోజు మా దగ్గర ఎస్ఎన్డిపి వర్కును, పిర్జాదిగూడ ఫోర్ లైన్స్ రోడ్డును, ఇవి ఏవైతున్నాయో వీటి ఏవి డెవలప్మెంట్ చేయకుండా దాదాపు వ్యక్తిగతంగా కక్ష తీర్చుకుంటున్నారు. గత ఆరు నెలల నుంచి కూడా యొక్క వర్క్ కూడా మున్సిపాలిటీలో కూడా జరగనిస్తలేరు. ఇటువంటివి మానుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతున్నాము. ఏదైతే ఉంటుందో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏదైతే ఉన్నా కూడా డెవలప్మెంట్లో పోటీ పడి మన పిర్జాదిగూడ ఇలా రాష్ట్రంలోనే నెంబర్ వన్ మున్సిపాలిటీగా మనం ఎంతో మనం మేయర్ గారు కష్టపడి ఎంతో అభివృద్ధి చేసి ఉండి ఇవాళ వైకుంఠ ధామాలే కానీ, రోడ్లే కానీ, సీసీ రోడ్లే కానీ, వీధి లైట్లే కానీ, డ్రైనేజే కానీ ప్రతి సిస్టమ్. ఒకప్పుడు పిర్జాదిగూడ అనే పేరు ఎవరు కూడా తెలియదు. ఈరోజు పిర్జాదిగూడ అనేది దేశవ్యాప్తంగా తెలిసిన తెలిసేటట్టు విధంగా చేసి ఎంతో డెవలప్మెంట్ చేస్తే ఈరోజు కావాలని వీళ్ళు డ్యామేజ్ చేస్తున్నారు. ఇది మానుకోవాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఏదైతే ఉంటుందో దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. కాంగ్రెస్ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లా ప్రత్యేకంగా సపరేట్గా వ్యక్తి మీద కక్షపూరితంగా తీసుకోవడం అనేది, వ్యక్తులను కించపరిచే విధంగా చేయడం అనేది ఇది సబబు కాదు. కాబట్టి ఇక నుంచైనా కాంగ్రెస్ నాయకులు అభివృద్ధి మీద దృష్టి పెట్టి అభివృద్ధి చేయాలి. పిర్జాదిగూడను దేశంలో నెంబర్ వన్గా తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
బిల్డర్ గరీబులకు వాళ్లకు అమ్మి రామ్దాస్ గౌడ్ కోడలతోటి నేను రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. నా ప్లాట్ కాదు, నేను గవర్నమెంట్ ల్యాండ్ అని కొనలేదు. దాని మీద ఈ పార్టీ మారమని కక్ష కట్టి నన్ను ఇబ్బంది పెడుతుంటే కూడా నేను జంగ యాదవ్ దగ్గర పోవడం జరిగింది. అంతకంటే ముందు దాన్ని డిమాలేషన్ ఉంటే ఆయన సిఐ గారికి ఫోన్ చేసి అది దాని దాని చరిత్ర మొత్తం ఆయనకు చెప్పడం జరిగింది. చెప్తే అక్కడ అక్కడ పోగాని సిఐ కూడా చెప్పిండు, చెప్పి రాలేదు. వచ్చింది జేసీబీ వచ్చి కొంచెం ఆ కట్టెలు గిట్ల కూడా వికేసి వెళ్ళిపోయింది, అయిపోయింది అని అనుకున్నాం. దానికి ఇంకా మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని ఎందుకు కూలగొట్టలేదు, అదే రామదాస్ గౌడ్ గారు రాబోయి అడిగితే నీకు ఎందుకు ఊకో, వాళ్ళు ఎట్లా రారో చూస్తా అంటే నా ఆస్తులు ఏమనుంటే నన్ను నాతో ఎదుర్కోవాలి కానీ ఈ మామూలు బిల్డర్ల మీద పడి వాళ్ళు ఇబ్బంది పెట్టి అంతగానో కూలగొట్టవలసిన అవసరం లేని పరిస్థితిలో మరి ఇంతకుముందు ఇప్పుడు ముప్పై సంవత్సరాలను చూసుకుంటూ వస్తున్నాము. ఏడ సున్నం వేసిన బిల్డింగ్ కూలగొట్టిన పాపాన పోలే. కోర్టు ఆర్డర్ ఉంటే కోర్టు ఆర్డర్ కూడా ధిక్కరించి నూట యాభై మంది రెండు వందల మంది పోలీసు వాళ్ళు వచ్చి మబ్బుల నాలుగు గంటలకు వచ్చి కూలగొట్టవలసిన పరిస్థితి అయితే లేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి అంతగానో ఏం జరుగుతుందో ఎక్కడ ఎక్కడ కూడా చూడలేదు. అందరం కూడా ఆ పార్టీలు ఉంటాం, కాంగ్రెస్లు ఉంటాం, బీజేపీలు ఉంటాం, టీఆర్ఎస్లు ఉంటాం, ప్రతి పార్టీలు ఉంటాం. అందరికీ ఓ సమన్వయం చేసుకుంటూ పోయినాం కానీ ఇక్కడ మోసం చేయలేదు. ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నప్పుడే దాని పర్మిషన్లు ఇచ్చారు, అవన్నీ వాళ్ళకి తెలుసు. ఇవాళ వాళ్ళే ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి గవర్నమెంట్ ల్యాండ్ అనడం ఎంతవరకు కరెక్టో, దాని మీద ఎవరెవరు ఏం తీసుకున్నారో అప్పుడు తీసుకున్నప్పుడు మంచి ల్యాండ్ అయింది, ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ అయింది. దాని అది ఇప్పుడు పార్టీ మార్పులను దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టేయడము కరెక్ట్ కాదు. మేయర్ గారు
ఎట్లా తీసుకుంటారో ఆ రెండు ఎకరాలు మేము కూడా చూస్తాం, ఆ రెండు ఎకరాలు ఎట్లా మాకు రాకుంటుందో మేము కూడా చూస్తాం. కానీ అసర్భంగా అదర్భంగా మేము మాట్లాడలే, మీ భూముల తెలుగు రాలే, మీ ఆస్తుల తెలుగు రాలే, మీ మీద కాంపులు పెట్టలే. మీరు ఎన్నో కట్టుకురు, ఒక్క లీటర్ ఇయ్యలే మేము ఇంతవరకు. ఈ యొద్ద ధర్మంగా ఆలోచించాం, ఎప్పుడు నెగటివ్ ఆలోచించలే మీ గురించి. మీ గురించి ఎప్పుడు ఆలోచించం కూడా, ఆ బుర్రలో మాకు రాదు కూడా, మీ మీద చెడు ఆలోచన మాకు లేదు. మనందరం ఆరు నెలల తర్వాత మళ్ళీ కలిసి పని చేసుకొని బిజినెస్ చేసుకొని బతికేటోళ్ళమే. రేపు జిహెచ్ఎంసీలో పోతే ముగ్గురం కార్పొరేటర్లం అవుతాం, నలుగురం అవుతాం, ఎవరైతారో వాళ్ళకే తెలియదు, మీకు మాకెందుకు? దయచేసి మీ మిత్రులు మీరే ఆలోచించాలి, మీడియా మిత్రులు. నిజంగా మీరు కూడా దయచేసి చెప్తున్నది సీలింగ్ ల్యాండ్ అని రాయకుండా నా మీ దండం పెట్టి చెప్తా, సీలింగ్ ల్యాండ్ కాదు అది, ప్రైవేట్ ల్యాండ్. రెండు ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్, ఖచ్చితంగా ప్రైవేట్ ల్యాండ్. రికార్డ్ చూసుకోండి, పాస్బుక్లు, పానీలు, registration, document, L R S, permission with construction, అన్ని విధాలా సర్వంగా మా పార్టీ పార్టీ మా దగ్గర ఉంది. చిన్నగా మీడియేటర్ మేమిద్దరం కార్పొరేటర్ మీడియేటర్షిప్ వహిస్తే తినడో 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 ఇదే మా ఆరోపణ అండి.
ఒక భావ పద్ధతి లేని మాటలు తప్ప అలా అక్కడికి వచ్చే మాట ఏమీ లేదు. ఏనాడున్నా ధర్మమే గెలుస్తుంది, కోర్టులో మేమే గెలుస్తాం. వీళ్ళందరూ ముక్కు మీద వేలేసుకొని చూసే రోజు వస్తుంది. ఆ రోజు దగ్గరలోనే ఉంది. ప్రజలు కూడా, ప్రజలు కూడా ప్రజలు అన్ని కాంగ్రెస్ ఆటకాలన్నీ గమనిస్తున్నారు. రేపు రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్తారు. రాబోయే ఎలక్షన్ అయితే ఇవాళ మేయర్ ఏమడి ఉన్నారని మేయర్ తీర్మానం చేసిరని కంచె తీర్మానం చేస్తే మేయర్ ఎమ్మెల్యే లేరా అండి? వీళ్ళందరూ కంచె తీర్మానం చేస్తాడు ఏత్తప్పుడు వీళ్ళందరూ లేరా అండి? మళ్ళీ తీస్తప్పుడు అందరూ లేరా అండి? కేటీఆర్ సార్ వచ్చి వన్ పాయింట్ ఎయిట్ జీవో ప్రకారం రెగ్యులైజ్ చేసేటప్పుడు వీళ్ళందరూ లేరా? చేసింది కే బీఆర్ఎస్ ప్రభుత్వం, రెగ్యులైజ్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం, కూలగొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ఓన్లీ కూలగొట్టడానికే ఉంది. ఎందుకు ఇస్తలేదు మరి వన్ ఎయిట్ జీవో ఎయిట్ ఇయ్యమని చెప్తున్నా? బీజేపీ పార్టీలు స్వచ్ఛందంగా మద్దతు చేశారు. ఈటల రాజేందర్ గారు అన్ని లక్షల మెజార్టీతో గౌరవంగా వచ్చి చూసి విజిట్ చేసి ఆ మీటింగ్లో స్పష్టంగా ఉన్నదే చెప్పాడు. అబద్ధం చెప్పలే. అబద్ధం చెప్తే నాలుకలు నాశనం అయిపోతాయి, నోటి మాట పడిపోతుంది. నిజం మాట్లాడండి. నిజం మాట్లాడటానికి చేత కాదు, అబద్ధాలు చెప్పాలి, బురదెయ్యాలి. అక్కడ నాకాలి, ఇక్కడ బురదెయ్యాలి, అక్కడ నాకాలి, ఇక్కడ బురదెయ్యాలి. ఇదే మాట చూడండి. మేము మా అన్నదమ్ములు, మేము అందరం కలిసి ఉన్నాం అనుకుంటున్నాం, కానీ కాదు, ప్రాపర్టీలు బంద్ చేయని అంటున్నారు. ఎప్పుడు కానీ ఒకరి మీద ఏకండి, దయచేసి చెప్తున్నా, వాళ్ళ గురించి మేము ఎన్నడూ మాట్లాడలే. ప్రాపర్టీని తప్పుడు మీటింగ్ పెట్టకండి, తప్పుడు.
ఇల్లు కట్టుకుంటా ఉంటే కళ్ళు కుట్టినాయి మీ అందరికీ. కళ్ళు కుట్టుడు కాదు, వంద కోట్ల కండ్లెనక దాగి ఉన్నటువంటి రహస్యం ఇక్కడ కనపడతా ఉన్నది. దయచేసి మీడియా మిత్రులు దీన్ని బాగా మీరు తీయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంతకెళ్ళి మేయర్ను పడేయాలి, వాళ్ళ అల్లుని మేయర్ను చేసుకోవాలి. ఈ రెండే ఎజెండాలు పెట్టుకున్నారు. ఇంకొక మాట, వాళ్ళ వియంకులు ఏది అమర్ సింగ్ గారు తండ్రి గారు కూడా ఎందుకు ఇదంతా ఈ ఈ కార్యక్రమాలు ఎందుకు, డబ్బు ఖర్చు ఎందుకు అని చెప్పంటే, మీ కొడుకు మేయరైనాక నెల రోజుల లోపలే నీకు నీకు కావాల్సినంత పెట్టిన డబ్బు పది రెట్లు తెచ్చిస్తా, నువ్వేం భయపడకని చెప్పేసి కూడా మాజీ ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారట. అంటే వాళ్ళకు మాజీ ఎమ్మెల్యే గారికి మరి ఉండొచ్చు, ఎందుకంటే ఐదేళ్ళు గతంలో పరిపాలించిన అనుభవం ఉంది కదా, ఆ అనుభవంలో ఎన్నో ఎక్కడెక్కడ ఏమొస్తాయో ఏం చేయాలో అన్నీ బాగా రాటు తేలిపోయి ఉంటాడు సార్. అందుకని వారి మాట చెప్తున్నట్టు క్లియర్గా అర్థమవుతా ఉన్నది. కాబట్టి దయచేసి మాజీ ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాం, విమర్శలు చేసే నాయకులకు చెప్తా ఉన్నాం, మీ చిత్తశుద్ధి అభివృద్ధి మీద పెట్టండి, పేద ప్రజల మీద పెట్టండి, పేద ప్రజల కోసం పనిచేయండి. మీ కాంగ్రెస్ పార్టీ కనుక అలాంటి పనులు చేస్తే ఆకర్షితులైన వాళ్ళు పోతారు కావచ్చు. ఈ కొనుక్కుడు రాజకీయం ఎక్కడిది, ఇదంతా ఎక్కడిది, ఎందుకు ఇదంతా? ఆరు నెలల కాల పరిమితి ఉన్నది. ఆరు నెలల తర్వాత రాజకీయాలలో ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వచ్చినప్పుడు దమ్ముంటే పోటీ చేయాలి, గెలవాలి. గెలిచినా ఓడినా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కోసం పనిచేయాలి. ఇది ఇది రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సినటువంటి లక్షణం. ఇందుకేనా పద్నాలుగేళ్ల పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునేది ఈ అమ్ముడు కొనుడు కోసమేనా? ఆనాడు చంద్రబాబు నాయుడు సంకలు చేరి మీ నాయకుడు ఇట్లనే ఎమ్మెల్సీని గెలిపించుకోవడానికి కోసం ఆడిన నాటకాలని. ఇక చెట్టు ఒకటి ఉంటే ఇతను ఒకటి అన్నట్టు, ఇంటికి పెద్ద మనిషి ఎట్లుంటే కింద ఉన్న వాళ్ళు కూడా గదే పనులు చేస్తారా?
దయచేసి ఇలాంటి కార్యక్రమాలు మానుకొని అభివృద్ధి వైపు మీ యొక్క కార్యక్రమం ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ పిర్జాదిగూడ ప్రజలు కేవలం అభివృద్ధినే కోరుకుంటారు, స్వార్థ రాజకీయాన్ని కోరుకోవడం లేదు. అన్ని వార్డులు బాగుపడాలని కోరుకుంటున్నారు, అన్ని వార్డులు సమానంగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. సమస్యలు ఉన్న దగ్గర వాళ్ళు ఎత్తి చూపినప్పుడు మన బాధ్యతగా రాజకీయ నాయకులుగా మనం వెళ్ళి వాళ్ళకు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ అవసరాన్ని పక్కకు పెట్టి ఎవరు ఎప్పుడు ఎవరు వస్తారు, ఎప్పుడు ఎవరిని కొనాలి, ఎవరిని తీసుకుపోవాలి, ఏం చేయాలి, ఇదేనా ఈ ఆస్తులు ధ్వంసం చేసి వాళ్ళను కడవ కప్పాలి. దయచేసి ఇలాంటి పనులు దయచేసి మానండి. దయచేసి ఇప్పటికైనా కూడా మీరు సరైన పద్ధతిలో మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి దగ్గరికి వెళ్ళి మీరు నిధులు తీసుకురండి, పనులు చేయండి, ఇక్కడ కూడా స్థానిక ప్రజల మెప్పు పొందండి తప్ప ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయొద్దని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు హితవు పలుకుతా ఉన్నాం. ఒకవేళ మీరు అలాంటి పనులే చేస్తే భవిష్యత్తులో ఉన్నటువంటి రానున్న రోజుల్లో ప్రజలు మీ మీద తిరగబడేటువంటి సందర్భం ఉంటుంది. ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు, ఎప్పుడు ఎవరు ఎలా పనిచేస్తున్నారు, ఎవరు స్వార్థపరులు అనేది బాగా అబ్జర్వ్ చేసేటువంటి ప్రజలు, తీర్పు బాగా ఇచ్చేటువంటి ప్రజలు. కాబట్టి ప్రజలు తిరగబడక ముందే, ప్రజల లోపల ఆగ్రహ జ్వాలలు రాకముందుకే మీ పద్ధతి మార్చుకుని అభివృద్ధి వైపు మీరు ప్రయాణం చేయాలి అని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.